హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం హైదరాబాద్ టు విజయవాడ వచ్చే హైవేలో సత్యనారాయణపురం, అంటే హైవే మీద సత్యనారాయణపురం అని అయితే ఉంటుందండి. అక్కడ కాసారం అనే ఏరియాలో మనకి రెండు ఎకరాల నలభై ఒక్క సెంట్లు స్థలం హైవేను ఆనుకొని అయితే మనకు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. ఇది కన్వర్షన్ ల్యాండ్, ఆల్రెడీ కన్వర్షన్ అయిపోయింది, నాలా కట్టేశారు. అండ్ హైవే కూడా మనకి సరిసమానంగా హైట్లోనే ఉంటుంది. మెరక లాంటివి అయితే పోపించుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో రెడీ టు మూవ్, మనం ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనుకున్నా మీరు రెడీ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు అనమాట. పెట్రోల్ బంకులు కావచ్చు, వెంచర్స్కి కావచ్చు, అండ్ లేకపోతే ఏదైనా హోటల్స్కి కావచ్చు, చాలా అనువైన స్థలం అండి. సో మనకి ఇటు వైపు నుంచి హైవే నుంచి కూడా కొంత స్థలం కూడా మనకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీకు ఇవంతా స్థలం అంతా చూపిస్తాను, అలాగే మీకు వెంచర్ ఈ ఫ్లాట్ కూడా చూపిస్తాను. ఈ రెండు ఎకరాల నలభై ఒక సెంట్ల పొలం మన కన్వర్షన్ కూడా అయిపోయి ఉంది కాబట్టి ఎటువంటి వర్క్ అయినా స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. అలాంటి అనువైన స్థలం మనకైతే ఇప్పుడు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. సో వివరాలు, దానికి సంబంధించిన మొత్తం వివరాలని కూడా మనకి రిఫరెన్స్ తీసుకొని వచ్చిన మన ఎవరైతే శ్రీనివాస్ గారు ఉన్నారో ఆయనతో కూడా నేను మాట్లాడిస్తాను. సో చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే ఒకసారి అయితే చూసేద్దామండి. సో ఇది ప్రాపర్టీ అండి. ఫస్ట్ అయితే నేను హైవే కాంచి అయితే చూపించుకొని వస్తాను. సో మనకి నియర్ బై హైవే అయితే ఆనుకొని అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇదంతా కూడా హైవేని అయితే మనకి ఆనుకొని అయితే ఈ స్థలం అయితే రావడం జరిగిందండి, చూడొచ్చు. ఇదంతా కూడా గవర్నమెంట్ సంబంధించిన, అంటే హైవే వాళ్ళకి సంబంధించిన ల్యాండ్. సిక్స్ వే లైన్ అయితే శాంక్షన్ అవడం జరిగింది. ఇక్కడ నియర్ బై దగ్గరలోనే మనకి విజయవాడ సంబంధించిన బైపాస్ రోడ్డు కూడా ఉంటుంది. అంటే దగ్గర దగ్గరగా మనకు ఒక సెవెన్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్లో. సో ఇది హైవే, మీకు అక్కడే చూసుకోవచ్చు. ఇది హైవేని ఆనుకొని మీకు ఈ ల్యాండ్ రెండున్నర రెండు ఎకరాల నలభై ఒక సెంట్లు అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. కన్వర్షన్ అయితే అవడం జరిగింది. మీకు మొత్తం కూడా ఫెన్సింగ్ అలాంటిదంతా కూడా వేశారు, చూడొచ్చు. మొత్తం అంతా కూడా నీట్గా అయితే చూపిస్తున్నాను మీకు. ల్యాండ్ అయితే చూసుకోవచ్చండి. చూశారు కదా, ల్యాండ్ కూడా మనకి హైట్ చూసుకున్నట్లయితే ఎక్కడ లో గుంటల్లాగా అయితే లేదండి. మనం బయట చూడట్టు అటువైపు పొలం చూసుకుంటే ఇంకా మెరకు తక్కువకు ఉంది, మనకి ఇంకా మన హైట్లోనే ఉన్నాం. సో హైవేకి సమానంగా అయితే వీళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఎక్కడ గుంటలు గుంటల్లాగా అయితే ఏమీ లేదు. రెండున్నర ఎకరాలండి ఇది, అది రెండు ఎకరాలు నలభై ఒక్క సెంట్లు.
మీకు మొత్తం కూడా చూపిస్తున్నా. మొత్తం కూడా ఫెన్సింగ్ అయితే వేసేసారు. హద్దులు ఎక్కడ కూడా మీకు ఆక్రమణలు అలాంటివి చేయించుకోవడానికి కూడా ఏమీ లేదు. అంతా పకడ్బందీగా ఫెన్సింగ్ కూడా వేశారు. చూడొచ్చు, మొత్తం అంతా కూడా చూపించాను, చూశారు కదండి. ఈ రెండు ఎకరాల నలభై ఒక్క సెంట్లు మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మొత్తం వివరాలు అయితే శ్రీనివాస్ గారు అయితే మాట్లాడతారు. మనకి రిఫరెన్స్ తీసుకొచ్చిన శ్రీనివాస్ గారు అయితే ఈ ప్రాపర్టీ గురించి ఒకసారి చెప్తారు. వివరాలు ఆయనతో అడిగి ఒకసారి తెలుసుకుందాం. శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అండి, సార్ ప్రాపర్టీ గురించి చెప్పండి సార్.
ఈ ప్రాపర్టీ అండి హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే రోడ్లోనండి రెండు వందల నలభై ఒక్క సెంట్ అండి ఇది. యాక్చువల్గా ఇది కమర్షియల్కి యాక్చువల్గా గజాల్లో కన్వర్షన్ అయింది అండ్ నాలా కూడా కట్టేశారు. ఇది కమర్షియల్గా ఎలా ఎలా అయినా సరే మీరు కట్టుకోవచ్చు, దానికి ఇబ్బందులు ఏమి లేవు. ఇప్పుడు ఈ రాజధాని వచ్చిన తర్వాత కూడా డిఫరెంట్ పక్కనే కూడా ఊరు కూడా ఉందండి, పక్కన ఆనుకొని మీకు దేనికైనా ఉపయోగపడటానికి ఛాన్సెస్ ఉన్నాయి. బంకులకు కానీ అండ్ మీకు ఏదైనా లారీ కంపెనీ పెట్టుకోవాలన్నా ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా సరే కూడా మంచి అనువైన స్థలం అండి ఇది. ఈ మన ఇటు వెళ్ళేటప్పుడు గొల్లపూడి దగ్గర కూడా మీకు ఆటోమేటిక్గా రాజధానికి ఫ్లైఓవర్ వంతెన కూడా జరిగిందండి గుంటూరు వైపు వెళ్ళటానికి. ఇప్పుడు హైదరాబాద్ నుంచి వచ్చేవన్నీ కూడా మీరు టౌన్లోకి వెళ్లకుండా గుంటూరు వైపు వెళ్ళిపోతున్నాయండి. ఇది అనువైన స్థలం అండి ఇది. ఏమైనా మంచి అవకాశం ఉంటే తీసుకునేటట్టు చేసుకోవచ్చు ఎవరండి.
ఈ ఎకరం ఎంత చెప్తున్నారు సార్?
ఎకరం ఫోర్ అండ్ హాఫ్ చెప్తున్నారండి, నాలుగున్నర కోట్లు చెప్తున్నారు.
నాలుగున్నర కోట్లు.
ఏమైనా నెగోషియబుల్ కూర్చుంటే మేము పిలిపిస్తామండి, ఇబ్బంది లేదు. కానీ ఇది కమర్షియల్ ప్లాట్ అండి ఇది. ఆ నాలా కూడా ఇప్పుడు వాళ్ళ నాలా కడతానికి కానీ కన్వర్షన్ అవటానికి కానీ ఎంఆర్ఓ ఆఫీసులకు ఎన్ని లక్షలు అవుతున్నాయి అందరూ తెలిసిన విషయమే అది. అవన్నీ లేకుండా కూడా ముందే కట్టుకున్నాడండి. దీనికి కమర్షియల్గా బిల్డింగ్లైనా కట్టేసుకోవచ్చు, ఇప్పుడు ఏది ఇబ్బంది లేకుండా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి.
సార్
అన్నీ రెడీగా ఉన్నాయి, మీకు ఏదైనా ఇబ్బంది లేదు. చెప్పడం నాలుగున్నర చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు ఏమండి అది. ఓకే.
సో thank you అండి శ్రీనివాస్ గారు. సో చూసుకున్నారు కదండి, ఈ కన్వర్షన్ కూడా అయిపోయింది, నాలా కూడా కట్టుంచారు. సో ఎనీ కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలనుకున్నా మనకేంటి అంటే అనువుగా అయితే ఉంటుందన్నమాట. చాలామంది అయితే ఇటు హైదరాబాద్ టు విజయవాడ హైవే మీద పెట్రోల్ బంక్స్ కానీ ఎక్కువగా హోటల్స్కి కానీ వీటికి వెంచర్స్కి వేయడం గురించి కానీ చాలా అడుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే అమరావతి రాజధానికి నియర్ బై ఇది కూడా కోర్ క్యాపిటల్ కాంచి కరెక్ట్గా చూసుకున్నట్లయితే ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి అది మెయిన్ హైదరాబాద్ హైవే మీద ఆనుకొని ఉంది కాబట్టి చాలా ఫ్లెచ్చింగ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇంకొంత ముందుకెళ్తే అటువైపు గేటెడ్ కమ్యూనిటీస్ కూడా మీకు పరిటాల వైపు అయితే దీనికన్నా ముందు అంటే ఇంకా ముందు అటువైపు విజయవాడ వైపు కాకుండా హైదరాబాద్ వైపు గేటెడ్ కమ్యూనిటీస్ ప్లాన్ చేస్తున్నారు, వెంచర్స్ చేస్తున్నారు. అక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్స్ కూడా ఎక్కువ జరుగుతున్నాయి. సో అలాగే డెవలప్మెంట్స్ ఇక్కడ చూసుకుంటే ఇది ఇంకా సిటీకి దగ్గరలో ఉంటుంది మనకి. సో ఇంకా ఎక్కువ డెవలప్మెంట్స్ అయ్యే అవకాశం ఉన్న ఏరియా అండ్ అనువైన ఏరియా కలిసి వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి I D number six one two nine అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ చూపిస్తారు అండ్ మిగతా వివరాలు కూడా తెలియజేస్తారండి. Thank you and thank for watching S B associate Nazeer.
నాకు వస్తుంది అది.